Woman and I'm a, I'm a working woman. Let whatever be the profession, I'm a working woman in the industry and I'm a citizen of this nation. I work in Tamil, Telugu, Malayalam industry, both the states. ఇలా అనేసరికి మీరు ఎంత ఈజీగా ఒక బ్యాడ్ న్యూస్ని స్ప్రెడ్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ చేయడానికి ఏదైనా పరిస్థితి. ప్లీజ్ దయచేసి ఒక విషయం, ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకంలో నేను ఇంకోటి చెప్తున్నాను సార్, జనాలకి కావాల్సిన అవసరమైన చాలా చాలా ముఖ్యమైన పనులు, విషయాలు కావాలి వాళ్ళకి. అవన్నీ వదిలేసి మీడియా వాళ్ళు, మా సహోదరులు సహోదరులు, మీరు కాస్త ఈ సెలబ్రిటీస్, సినిమా పీపుల్ వెనక్క కెమెరా తీసుకుని వెళ్ళడం కాస్త ఆపండి సార్ దయచేసి. అవసరమైన విషయాలు, మహిళలు ఏమో కష్టపడుతున్నారు. Are you bothered about the child abuse happening in the society? Are you bothered about the rape that is happening in the society? Are you bothered about the orphans people are born? అవన్నీ కొంచెం అటుపక్క కొంచెం కెమెరా తిప్పండి. దేశానికి, మన దేశానికి ఏం కావాలో అది కొంచెం అది కొంచెం తీసుకురావడానికి మీడియా తరఫు నుంచి మీరు ఏం హెల్ప్ చేయగలుగుతారో, మంచిది చేయగలుగుతారో చేయండి. Don't treat us as fun objects. We are women, we we also have families, we also face lot of personal issues. అంటే ఏంటి, ఒకరికి డివోర్స్ అయింది, ఇంకొక పెళ్లి చేసుకున్నారు అంటే మాకు విలువ లేదా ఈ సమాజంలో? మమ్మల్ని మీరు మంచిగా చూడరా? మమ్మల్ని ఇలా డిస్రెస్పెక్ట్ఫుల్ గా చూపిస్తారా చెప్పండి? So somebody is unconscious, first మీరు ఏం చేయాలి? పోలీస్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే మీరు కెమెరా పట్టుకుని వెళ్ళిపోతారా? రేపు ఇది మీకు కూడా జరగచ్చు. ఈ మీడియాలో ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, మీ భార్యకి కానీ, మీ సిస్టర్కి కానీ, మీ అమ్మకి కానీ ఊపిరి ఆడుతున్న సమయంలో వేరే వాళ్ళు వచ్చి కాపాడలేకుండా రోడ్లు పడిపోయారు అనుకోండి, వాళ్ళని సేవ్ చేయాలని ఫస్ట్ వాళ్ళు they have to take the measure. అది కాకుండా అక్కడికి వచ్చి మీడియాలో వాళ్ళు ఎలా పడిపోయారు, ఇట్లా పడిపోయారా, అట్లా పడిపోయారా, సారీ ఇటు సైడ్ వచ్చిందా, నైటీ ఇటు సైడ్ వచ్చిందా అని చూపించడం ఏముంది సార్?
మేడం, ఫస్ట్ మీరు మేడంకి రిప్లై.
ఎక్కడ ఆవిడ ముందు మాట్లాడాలని చెప్పి నేను మాట్లాడాను, లేకపోతే I'm not interested to talk to any media.
మేడంకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు ఇంకా చేయాల్సిన పని మొత్తం చేసేసారు, ఇంకేముంది చెప్పండి.
No, like you can convey the subject.
Who are feel about first thing is everybody misunderstood that it was a suicide and what was the main medical condition అనేది అది కూడా వాళ్ళు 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 అనుకున్నట్టుగా మాట్లాడారు. సో అది ఒకటి. డాక్టర్స్ కరెక్ట్గా చెప్పకుండా డాక్టర్స్ చెప్పిన విషయాన్ని కూడా అలా ట్విస్ట్ చేసి వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తీసుకుని మాట్లాడుతున్నారు.
Yeah.
And one more thing is, ఏ మనిషికైతే when we dress up nicely, పక్కన ఒక ఇంటికి వెళ్ళాలంటే కూడా మనం మంచిగా చీర కట్టుకుని, మంచిగా డ్రెస్ చేసుకుని, బొట్టు పెట్టుకుని మంగళకరంగా వెళ్తామని అనుకుంటాం ఒకరిని చూడడానికి కూడా. అలాంటి ఒక పర్సన్.